ఏపీలో కొత్త రాజకీయ లెక్కలు తెరమీదకు వస్తున్నాయి. కూటమిలో పదవుల విషయంలో మూడు పార్టీల కేడర్లో పోటీ పెరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తయినా ఇంకా పూర్తి స్థాయిలో పదవులు భర్తీ చేయలేదు. ఎన్నికల సమయంలో టీడీపీలో సీట్లు త్యాగం చేసిన సీనియర్లు, ముఖ్య నేతలు పదవుల కోసం వేచి చూస్తున్నారు. ఇదే సమయంలో ఎమ్మెల్సీ పదవి ఇస్తాననే హామీ పొందిన నేతలు ఎక్కువగా ఉన్నారు. దీంతో కొందరు నేతలతో పదవుల విషయంలో పార్టీ నాయకత్వం స్పష్టత ఇస్తుంది. ఏపీలో పలు విడతలుగా నామినేటెడ్ పదవులు భర్తీ చేశారు. కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీల నుంచి అవకాశం దక్కింది. అయితే పిఠాపురం వర్మ, వంగవీటి రాధాకు మాత్రం ఎలాంటి పదవి ఇవ్వలేదు. అధికారంలో వచ్చిన తర్వాత భర్తీ చేసిన ఎమ్మెల్సీ సమయంలోనూ వర్మకు ఛాన్స్ దక్కలేదు. దీంతో తాజాగా వర్మతో పాటుగా వంగవీటి రాధాకు ఇచ్చే పదవిపై టీడీపీ నాయకత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మకు ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. పవన్ గెలుపు కోసం పనిచేయాలని, వర్మ భవిష్యత్తు తాను చూసుకుంటానని చంద్రబాబు చెప్పారు. పవన్కు భారీ మెజారిటీ రావడంలో వర్మ క్రియాశీలకంగా పనిచేశారు. పవన్ సైతం ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో చెప్పారు. కాగా నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి వర్మకు ఇవ్వకపోవడంపై ఆయన మద్దతుదారుల్లో ఆగ్రహం కనిపించింది. పిఠాపురంలో వర్మకు తగిన గౌరవం జనసేన కేడర్ నుంచి దక్కడం లేదని అభిప్రాయం ఉంది. అదేవిధంగా వంగవీటి రాధాకు 2019 ఎన్నికల ముందే ఎమ్మెల్సీ సీటు పైన హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అమలు కాలేదు. తాజా ఎన్నికల్లోనూ రాధా కూటమికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. తాజాగా వర్మతో పాటుగా రాధాకు త్వరలోనే రాష్ట్ర స్థాయిలో కీలక బాధ్యతలు అప్పగించాలని పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. వారిద్దరికీ ఎమ్మెల్సీ పదవులపై గతంలో హామీ ఇచ్చిన, ఇదే రకమైన హామీ ఇచ్చిన వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అదే సమయంలో వారి సొంత నియోజకవర్గాల్లో సమీకరణాలు మారుతున్నాయి. దీంతో ఆ ఇద్దరికీ ప్రస్తుతానికి ఎమ్మెల్సీ పదవులు ఇవ్వడం ఆలస్యం అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే అక్కడ మరో పవర్ సెంటర్ అవుతుందనే వాదన జనసేనలో ఉంది. ఎమ్మెల్సీ సీటు కోసం ఇదే విధంగా ఎన్నికల్లో సీటు త్యాగం చేసిన పలువురు టీడీపీ సీనియర్లు ఆశిస్తున్నారు. దీంతో ఆ ఇద్దరికీ రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న పదవులను ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. మలి విడతలో మండలిలో ఏర్పడే ఖాళీలకి వీరికి అవకాశం కల్పిస్తామని చెబుతున్నట్లు సమాచారం. దీంతో ఎమ్మెల్సీ కాకుండా ఈ ఇద్దరికి ఏ పదవులు ఇస్తారు, అందుకు ఈ ఇద్దరు సిద్ధంగా ఉన్నారా అనేది కీలకంగా మారింది. ఈ నెలాఖరులో పదవులు భర్తీ చేస్తానని చెబుతున్న వేళ ఈ ఇద్దరిపైన తీసుకునే నిర్ణయంపైన పార్టీలో ఆసక్తికర నెలకొంది.